Hi hello welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. ప్రజెంట్ వచ్చేసి మనం నల్గొండ జిల్లాలో ఉన్నాము. సో మిరప సాగు చేస్తున్నటువంటి రైతు పొలంలో అయితే ఉన్నాము. సో ఈ మొక్కలు చూస్తుంటే చాలా నీట్గా ఉన్నాయి, ఎక్సలెంట్ గ్రోతింగ్ చాలా నీట్గా ఉన్నాయి, ఎటువంటి మరక లేదు. మనకు ముడత సమస్య కానీ, పురుగు సమస్య కానీ, నల్లి సమస్య కానీ ఎటువంటి సమస్య లేకుండా చాలా నీట్గా ఎక్సలెంట్ గ్రోతింగ్తో చాలా బాగున్నాయి. సో ఎన్ని ఎకరాలన్నా మిరప సాగు చేసేది?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు చేస్తున్నారా? సో ఇది ఎన్ని రోజుల పైరు? ఇది రెండేళ్ళు అవుతుందా?
ఇది రెండు నెలలు అవుతుంది.
అరవై రోజులు. ఎన్నిసార్లు మందులు కొట్టారు దీనికి?
అరవై రోజులు. నాలుగు సార్లు కొట్టి.
నాలుగు సార్లు కొట్టారా? సో ప్రజెంట్ వచ్చేసి మీరు ఇప్పుడు ఇంత నీట్గా ఉంది కదా, గ్రోతింగ్ చాలా బాగుంది, మనకు ఇగురు చాలా నీట్గా ఉంది, ఎటువంటి బొబ్బర ముడత అనేది లేదు.
అవును.
సో మీరు ఇంతకుముందు ఏం కొట్టారు మరి ఇప్పుడు లాస్ట్?
అది డిసైడు ఇది వచ్చే మందు Jessica.
జెస్సికానా? ఈ రెండు కొట్టారా?
అది రెండు కొట్టినాం.
అదేంటిది డిసైడా?
Decide Decide
Decide Jessica. So ఈ రెండు ఎకరాలు కొట్టారా ఇది?
ఇది రెండు ఎకరాలు కొట్టినాము.
ఓకే.
ఆ కతిమ రెండు ఎకరాలు ఇంకా వేరే మందు కొట్టినాం. దానికి దీనికి వచ్చే ఇంతకుముందుకి ఇది ఏమైందంటే నల్లి, తామర, దోమ, ముడత ఉండే, ముడత ప్రాబ్లం ఎక్కువ ఉండే, ఆ ముడత ప్రాబ్లం ఎక్కువ ఉండే.
ముడత ఉండే బాగా, ముడత బాగుండేనా?
ఇప్పుడు ఏమైందంటే ఈ మందు వచ్చిన తర్వాత ఆ రెండు ఎకరాలు అట్నే ఉండిపోయింది. ఈ రెండు ఎకరాలు అని చెప్పేసి ఈ మందు వచ్చినాక దీనికి ఇది గ్రోతింగ్ వచ్చింది, ఒక సైడ్ బ్రాంచెస్ వచ్చింది, మంచిగా ఉంది, నీట్గా ఉంది. చేను కూడా ఇది ముడత పోయింది,
ముడత పోయిందా? ఇప్పుడు రెండు ఎకరాలు ఇది కొట్టారు కదా, రెండు ఎకరాలు వేరే కొట్టారు అన్నారుగా, అది ఎట్లా ఉంది?
కొట్టినాం. అది చిన్నగా ఉంది చేను, ఎదగలే, ముడత ముడత పోలే, దానికి ముడత అట్నే ఉంది, లైట్ ముడత అట్నే ఉంది.
చిన్నగా ఉంది. ముడత పోయిందా? ముడత పోలే.
దీనికి అనేది ముడత ఇంతవరకు ముడత దీనికి ముడత లేదు, పోయింది, నీట్గా వచ్చింది.
ముడత అనేది పోయింది, ముడత ముడత పోయింది, బొబ్బర ముడత అనేది పోయింది, నీట్గా వచ్చింది. ఏమేమో క్లియర్ అయినాయి కొట్టిన తర్వాత? ఏమేమి పోయినాయి?
తామర, నల్లి, దోమ,
నల్లి, దోమ, పురుగు పోయిందా?
పురుగు పోయింది.
పురుగు ఉండేనా అసలు?
ఇంతకుముందు చిన్న పురుగు ఉండే, నా చిన్న చిన్న పురుగు ఉండే, చిన్న పురుగు కూడా పోయింది పోయింది
చిన్న పురుగులు ఉండే, పురుగు కూడా పోయింది. సో ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇది కొట్టి?
పన్నెండు రోజులు అవుతుంది.
పన్నెండు రోజులు అవుతుంది. మళ్ళీ ఏం కొట్టలేదా?
ఇంతవరకు అయితే పన్నెండు రోజులకి వెళ్ళి వర్షాల ప్రాబ్లం తోటి ఏం కొట్టలేదు.
ఈ కలుపు కూడా ఉంది కదా, కలుపు తీసేసి కొడదాం అనుకున్నారు ఎట్లా?
ఈ వర్షం తగ్గితే వేరే మందు కొడదాం అనుకున్నాం, వర్షం తగ్గలేదు, అందుకోసానికి ఆగింది.
ఓకే. ఇప్పుడు పన్నెండు రోజుల వరకు తోట చాలా నీట్గా ఉంది.
నీట్గా ఉంది
ఇప్పుడు ముడత సమస్య కానీ, నల్లి దోమ సమస్య, పురుగు సమస్య అయితే ఏం లేదు.
ఇప్పటి వరకు అయితే ఏం లేదు, ఏం లేదు,
పన్నెండు రోజుల వరకు మందు పనిచేస్తుంది, నీట్గా ఉంది ఇప్పటి వరకు.
పని చేస్తుంది. అవును,
మిగతా వేరే మందు కొట్టింది మాత్రం ముడుతుందా?
అలా ముడత ఉంది, ముడత చూపెడతాం, పక్కనే ఉంది
చూపిస్తారా అది? ఓకే, చూద్దాం అది, అది కూడా చూద్దాం. ఎందుకంటే మనం మందు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అది ఏ విధంగా వచ్చింది, పక్కన వేరే మందు కొట్టారు, సో అది ఎట్లా ఉంది కూడా చూద్దాం. సో ఇదండి ఓయూఆర్ ఆర్గానిక్ అర్బన్ రిఫల్ అది Jessica, అదేవిధంగా రైతు వచ్చేసి decide, ఈ రెండు కాంబినేషన్లో కొట్టారు.
డిసైడ్.
ఏదైతే ఆ గజ్జి ముడత ఉందో, సో ఆ గజ్జి ముడత అనేది మనకు చాలా నీట్గా వచ్చేసింది. సో రైతు మాటలో ఇప్పుడు మాట్లాడారు, చాలా నీట్గా ఎక్సలెంట్ గ్రోతింగ్ తోటి మనకు సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోతింగ్ కానీ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇది రెండు రెండు నెలల పైరు, ఇది ఇది తేజ రకమే కదా, తేజ రకమే.
తేజ రకమే.
రెండు నెలల పైరు అంటే చాలా ఈ ఈ హైట్ రావాలి. బట్ ఏంటంటే ఇక్కడ ముడత బాగా అటాక్ అవడం ద్వారా, నల్లి దోమ బాగా అటాక్ అవడం ద్వారా ఏంటంటే గ్రోతింగ్ ఆగిపోయింది. సో ఫార్మర్ వచ్చేసి ఎక్కడ తీసుకున్నారు ఇది?
అగ్రిమార్ట్ కొండమల్లపల్లి.
కొండమల్లపల్లిలో తీసుకున్నారు అగ్రిమార్ట్.
అగ్రిమార్ట్.
సో అగ్రిమార్ట్లో ఇది తీసుకున్నారు. సో బాగా ముడత ఉంది, ఎదుగుదల లేదు, రెండు నెలల పేరు ఇంకా ఎదుగుదల లేదని చెప్పేసి చెప్తే ఈ జెస్సికాను దాంట్లో కాంబినేషన్ decide ఇచ్చారు. సో ఆ ముడత అనేది పూర్తిగా క్లీన్ అయిపోయి మొక్క ఎదుగుదల బాగా వచ్చింది, గ్రోతింగ్ బాగా వచ్చింది. ఎస్పెషల్లీ చెప్పాలంటే ముడత అనేది క్లియర్ అయిపోయింది, బొబ్బర పై ముదురు ఏదైతే ఉందో అది క్లియర్ అయిపోయింది, చెట్టు ఎదుగుదల మంచిగా వచ్చిందని రైతు మాటలు అయితే విన్నాము. పురుగు కంట్రోల్ అయింది, పురుగు, దోమ, నల్లి సో అన్నిటికీ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి ఓవీఆర్ ఆర్గానిక్ రీపాలజీ jessica అండి.
పురుగు కంట్రోల్ అయింది. నల్లి
సో ఇప్పుడు మీరు తర్వాత ఏం కొట్టలేదు, పన్నెండు రోజుల తర్వాత ఏం కొట్టలేదు, చాలా నీట్గా ఉంది.
తర్వాత ఏం పన్నెండు రోజులు అవుతుంది, ఏం కొట్టలే,
సో పన్నెండు రోజుల వరకు కూడా మనకు నల్లిని, దోమని, పురుగుని అన్నింటినీ ఆపుతుంది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చిందని రైతు మాటలు అయితే విన్నాము. Thank you అండి, నమస్తే. మంచి సమాచారం అయితే ఇచ్చారు. Thank you అన్న.
Thank you.